హలో, రైతులండి. ఎవరు?
యా బిషప్ గారు, హలో బిషప్ గారు.
ఎవరు?
అచ్చా అచ్చా, డానియల్ గారే కదండి?
ఎవరండి? ఎవరండి? అవునండి, మీరెవరు?
నిన్న ఈవినింగ్ మాట్లాడా కదండి, నిన్న నైట్ అనిల్.
ఆ, ఓకే, చెప్పండి.
మర్చిపోయినట్టున్నారు అప్పుడే.
అంటే నెంబర్ నేను ఫీడ్ చేసుకోలేదు, చెప్పండి అండి.
అవునా, మర్చిపోయినట్టున్నారు. మీరు దేవుని సేవకులు అంటున్నారు, మరి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మరి ఏం దేవుని భయం ఉందో, మరి ఎట్లా బిషప్ ఏమో మరి ఆ వీడియోలు అట్లా నుంచారు బ్రదర్ మీరు ఇంకా.
నిజాలకి నేను చెప్పింది, ఇప్పుడు మీరు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారని వాట్సాప్ లో వచ్చింది, బ్రోకర్ పనులు చేస్తున్నారని వాట్సాప్ లో వచ్చింది.
అంటే నీ పిల్లాన్ని కూడా
అంటే నా పెళ్ళం వచ్చిన మీ అమ్మాయి కదా, మీ అమ్మని అలా చేస్తే నేనేం చేసేది ఇంకా?
మరి మరి అట్లా కాదు, ఏది పడితే అది వాట్సాప్ లో వస్తే అది చూసి.
ఆహా, నీ నీ ఆహా, నా పెళ్ళం మీ అమ్మ, మీ అమ్మని నువ్వు అలా చేస్తానంటే కమ్మగా చక్కగా మీ అమ్మని చేసుకుంటావు కదా.
అవునండి అవునండి, ఏది పడితే అది వస్తే, ఏది పడితే అది వస్తే తీసుకెళ్ళి
ఆహా, మీ అమ్మను అలా చేస్తున్నావా?
అట్లా కాదు బ్రదర్, మీరు ఏమి బిషప్ అట్లా అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
ఆహా, నువ్వు కాదురప్ప. ఇప్పుడు మీ అమ్మని, మీ తల్లి గారిని బట్టలు తీసేసి అలా చేస్తావా?
వినండి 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 సార్, వినండి సార్, అట్లా కాదు.
మీ తల్లి గారితో వ్యభిచారం చేస్తావా? మీ తల్లి గారిని పాడు చేస్తావా? ఆహా, మీ తల్లి గారికి ముద్దులు పెడతావా?
మీరు పెద్దలు కదా, మరి మీకు పెద్ద మనిషికి తలకాయ ఉండాలి కదండి.
కాదు కాదు, మీ తల్లి గారిని నగ్నంగా చూస్తావా? మీ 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 తల్లి గారి యోనిలో నుండి పుట్టిన నువ్వు ఆ యోనిని ఆశిస్తావా?
అవునండి, మీరు నీకు ఇది ఒక్కటే శాతవులే కానీ బిషప్, నీకు ఇది ఒక్కటే శాతవు కానీ, నీకు ఇది ఒక్కటే చేతవు.
నువ్వు చెప్పు. నీ తల్లి గారితో పడుకుంటావా? నీ తల్లి గారితో వ్యభిచారం చేస్తావా?
విను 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 విను,
నా భార్య నీ తల్లిరా నా కుమారుడా, అట్టట్ట చేస్తావు, తప్పు కదా.
నీ సంగతి నీ సంగతి నేను ఎట్లా చేయాలో నీ సంగతి వింటున్నావా?
ఆహా, నీ నీ నా భార్య నీ తల్లిరా, నీ తల్లిని అలా అనుకోకూడదు, తప్పు.
నీ సంగతి. అరే మరి నీకు తల తోక లేనాటిని తీసుకెళ్ళి యూట్యూబ్ లో పెడతావు కదా.
అది అట్ట కాదురా. నా భార్య నీ తల్లి, తల్లి నువ్వు అలా చేస్తావంటరా?
డబ్బులు కావాలంటే నీ ఫోన్ పే నెంబర్ పెట్టు, డబ్బులు వేస్తాను నీకు.
నువ్వు ఆ వాయ వరుస లేకుండా ఎలా ఉంటావురా నువ్వు?
నీకు డబ్బులు కావాలా? అడుక్కు తినేవాడా?
వాయ వరుస లేకుండా ఎట్టుంటావురా నువ్వు?
నీకు పైసలు వేస్తాను నేను.
తప్పు కదంట్రా.
ముష్టి, నీకు ముష్టి కావాలా యూట్యూబ్ ఊసుల కోసం?
ఒక అక్క చెల్లిని, అరే నీకు వాయ వరుసలు ఉండవడం అనిల్గా నువ్వు చెప్పురా.
నీకు పైసలు కావాలంటే నేను పైసలు వేస్తాను.
గంజాయి బ్యాచ్గా కాదురా నువ్వు, గంజాయి బ్యాచ్ గాడు నువ్వు, నీకు అంత సీన్ ఉందంటారా నీ బతుకు?
నీకు ఎవరో మరి ఏది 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 నిజాలు ఏది తెలియకుండా ఏది పడుతుంది అది?
నువ్వు చీటర్ గాడు అయితే నువ్వు అంత చీటర్ గాడు అంటే నీ తల్లిని, అరే నాకు తెలియదురా, నీ తల్లిని నువ్వు ఎప్పుడైనా పాడు చేసావా? మీ తల్లిని రేపు చేసావా నాకు చెప్పు.
అట్లా అట్లా కాదు. నీ వయసు ఎంత?
మీ తల్లి పక్కలో పడుకున్నావా నువ్వు చెప్పు.
ఆహా, నీ వయసు ఎంత? మరి అట్లా మాట్లాడతారు.
ఇవన్నీ కాదే, నీ తల్లి పక్కలో నువ్వు పడుకున్నావా?
తీసుకెళ్ళేదో గంజా అమ్ముతారా అంటావు.
నీ తల్లి పక్కలో నువ్వు పడుకున్నావు ఎన్ని కాదురా.
ఏం పాస్టరా నువ్వు?
నా భార్య నీ తల్లిరా.
నువ్వు పాస్టరా?
అలాంటి తల్లిని నువ్వు పట్టుకుని అలా చేస్తానంటే నువ్వు ఎంతమంది తల్లిని, అరే మీ తల్లిని చేసినట్టు మీ అక్కను కూడా చేసి ఉంటావు నువ్వు, అలాగా తప్పు కదంట్రా.
అరే నువ్వు మనిషి వారా నువ్వు? అరే నువ్వు మనిషి అయితే నువ్వు అన్నం తింటే అన్నం తింటే అన్నం తింటే ఆహా విను విను విను, నేను డిబేట్ చేస్తుంటే నీ
అరే మీ అక్కను కూడా అలా చేసి ఉంటావుగా. అలాగా అలా అక్క వస్తే అరే నేను అలా చేయండి రా, నీ భార్యని అలా చేయండి రా, నీ భార్య నా చెల్లిరా, అక్కరా, నీ తల్లి నా తల్లిరా, నీ తల్లి నా తల్లిరా.
జీలకు రా, నీకు జీలో డానియల్, నీకు జీలో నువ్వు నన్ను డిబేట్ లో రా.
నువ్వు ఫేక్ క్రిస్టియన్ గాడు అని నాకు అర్థమైంది. నువ్వు అరే నువ్వు నీ ఫేక్ క్రిస్టియన్ గాడు కాబట్టి తెలిసింది నువ్వు యాదవ నువ్వు
నీకు జీలో దమ్ముంటే నువ్వు చీరాలే కదా, నీకు ఏమి, నీకు ఎక్కడ వాళ్ళు కూడా అది ప్రాబ్లం అక్కడ.
నువ్వు మనిషి అంటారు నువ్వు బ్రోకర్ గా.
నేను మాట్లాడేది అర్థమవుతుందా?
ఒరే నువ్వు బ్రోకర్ గాడు కాబట్టి నువ్వు ఫోన్లు చేసి బతులాడుకుంటున్నావు యూజ్లెస్ ఫెలో.
నీకు అరే నీకు తలా తోక ఉందా? ఏమన్నా ఆధారం ఉందా?
నువ్వు తాగుబోతునాయలు, నువ్వు గంజాయి బ్యాచ్ గాడివి, నువ్వు బ్రోకర్ గాడివి, రెడ్ లైట్ ఏరియా తిరిగేవాడి, ప్రతిరోజు దిండు దుప్పటి తీసుకొని టోల్ గేట్ల దగ్గర రండి బాబు రండి అని లారీలు అని పిలుచుకునేవాడివి, పక్కలు వేసుకునేవాడు.
ఆహా, నువ్వు మాట్లాడేదానికి ఏమన్నా ఆధారం ఉందా?
నువ్వు నాకు ఫోన్ చేసేందుకు యూజ్లెస్ ఫెలో.
అట్లా ఉంటుందిగా నువ్వు చేస్తావు కాబట్టి.
నీ బ్రతుకు అదంటారా యూజ్లెస్ ఫెలో.
విను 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 డానియల్, నువ్వు విను నువ్వు విను నువ్వు విను నువ్వు విను నువ్వు అట్లాంటి పనులు చేస్తుంటావు కాబట్టి నువ్వు అందరూ అట్లా చేస్తారు అనుకుంటాను.
నువ్వు నీ బతుకు నువ్వు పెద్ద నువ్వు పోజు గాడు అంటారా నువ్వు యూజ్లెస్ ఫెలో. అరే ఒరే నువ్వు ఎవడోడు పట్టుకుంటావు కదరా, ఎవడో వేసిన ముష్టికి నువ్వు మోసపడి వాడి అశుద్ధాన్ని తినడానికి తింటున్నావు కదరా.
నువ్వు పెద్ద మనిషి అయినావు, వయసు వచ్చింది, కానీ నీకు బుర్ర ఎక్కడుంది?
రే నువ్వు పగడాల ప్రవీణ్ కుమార్ గారు తాగడం చూడలేదు, పగడాల ప్రవీణ్ కుమార్ గారితో నువ్వు తాగలేదు, పగడాల కుమార్ గారి నువ్వు ఫ్రెండ్వే కాదు, నువ్వు ఫేక్ గాడివి, నువ్వు బ్రోకర్ గాడివి, నువ్వు మతోన్మాదివి, మతోన్మాదులు అశుద్ధాన్ని తినేవాడివి, మతోన్మాది మలమూత్రాలకి ఆశపడిన ముఖం నీది అనిల్ గారు నీది.
నీకు దమ్ముంటే నీ ఛానల్కి విలు నన్ను. అరే నీ ఛానల్కి డిబేట్కి పిలువు. అరే అరే
నువ్వు వాడు పట్టుకొని నువ్వు మాట్లాడతావారా? హలో హలో,
నీ ఛానల్ పిలు మిస్టర్ డానియల్, నీ ఛానల్ కి నా డిబేట్ పిలు, నీకు దమ్ముంటే.
అరే నీలాంటి పోరంబోకులు నా ఛానల్ కింద రాని తండ్రి ఎదవా.
అర్థమవుతుందా?
నేను వెళ్ళాలన్నా ఆ ఛానల్ కొంచెం కొన్ని క్వాలిటీస్ ఉండాలి.
నిన్ను అట్లా కాదు, అట్లా కాదు, నిన్ను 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 ఎవరు గుర్తించట్లేదని నా బొమ్మ ఎత్తుకున్నావు.
నా ఛానల్కి ఎవడన్నా రావాలన్నా వాడి క్వాలిటీస్ ఉండాలి. నీలాంటి చెత్త బ్యాచ్ని తీసుకుని వస్తాను అనుకున్నావు అంటే సోది మొఖమాడా.
విను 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 విను, నీ ఛానల్
నిన్ను వాడెవడో పిలిచాడని పరిగెత్తుకుంటూ వెళ్ళావు, నువ్వు వెళ్ళే ముఖం వాసినోడా.
నీ దిక్కులేని ఛానల్.
నువ్వు ఖచ్చితంగా పగడాల ప్రవీణ్ నన్ను చంపిన విషయంలో హంతకులో నువ్వు ఒకడివి, నువ్వు హత్య చేసినోడివి, నువ్వు కరుణాకర్ గారి దగ్గరికి వెళ్ళానని చెప్పావు.
విను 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 విను, నీ దిక్కులేని
నువ్వు కరుణాకర్ గారితో నీకు సంబంధం అంటే చిన్నజీయర్ మఠంలో నుండి వచ్చినోడు నువ్వు.
నువ్వు ఏం పీక్కుంటావు నువ్వు పీక్కో, కానీ నీకు నీకు డబ్బులు కావాలి, అడుక్కు తింటున్నాను, నాకు భోజనం లేదు, నేను ఇస్తాను నీకు పైసలు.
నువ్వు ఖచ్చితంగా నువ్వు హత్య చేసావు. పగడాల ప్రవీణ్ అన్ని నువ్వు హత్య చేసిన వాళ్ళు నీకు తెలుసు, నిన్నెవరో పంపారు కాబట్టి నువ్వు వస్తున్నావు. అంతేకాదు మీ తల్లి గారిని కూడా నువ్వు అట్లా నువ్వు చేయటం కూడా చాలా రాంగు.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? మరి ఏం ఆధారం లేకుండా మీద ఏది పడితే అది మాట్లాడితే పోతుంది.
నువ్వెందుకు పగడాల ప్రవీణ్ అన్న గురించి నువ్వు తాగకుండా ఎలా చెప్పావు? తాగుబోతున్నా ఇలా నీ ముఖం చూస్తున్నావు అంటారా? ఊర కుక్కకి వీధి కుక్కకి మధ్యలో ఉండిదిరా, పందికి మొత్తం కలిపితే వచ్చిన విధంగా ఉండిద్ది.
అర్థమవుతుందా? మళ్ళీ నువ్వు బిషప్ అని పెట్టుకుంటావా?
నేను అలా అనను అంటే నువ్వు ఫీల్ అవుతావు కదా, తప్పురా.
నువ్వు బిషప్, నువ్వు బిషప్.
ఏ గంజాయి కమ్ముడు పోయినారే డ్రామా ఆర్టిస్ట్ చేసే పని.
నీకు నీ ఛానల్కి నన్ను పిలవే, నీ ఛానల్కి నీకు జీరో నీ
ఒరే పిచ్చి కుక్కని నీకు ఏమైనా ఉందంటారా? నీ ముఖం ఊగుతం చూసి ఎప్పుడన్నా మూర్ఛల వ్యాధి వచ్చిన ముఖం ఆ కళ్ళు నువ్వరే కొట్టాల్సినోడివి. నువ్వు ఒకసారి చిలక పస్తి చెప్పుకొని తిరిగేవాడివి, పొరపాటున టౌన్ లోకి వచ్చి వేషం వేస్తే మాకు తెలియదు అనుకున్నావు అంటారా? ఆదియా నీ అసలు పేరు ఆదిగాడు కదా అంటారా?
అది అది నీ స్టోరీ అనుకుంటారు.
రే నువ్వు చిలక పట్టుకుని తిరిగే తిరగలేదా?
నీ స్టోరీ అది, నీ స్టోరీ అది,
చిలక బస్తీ చెప్పే చెప్పలేదా? అరే నువ్వు నిజం చెప్పు, నువ్వు ఆ వాస్తు చూసావు లేదా?
నీ స్టోరీ అది,
ఒరే నువ్వు ఎంతమందిని మోసం చేసావరా మోసగాడా?
నీ స్టోరీ అది, నీ స్టోరీ, నీ కథ అది, నీ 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 ఇది
నువ్వు చిలక బస్తీలు చెప్పి బతికేవాడు నువ్వు. ఇప్పుడు సూట్ వేసుకుంటే నువ్వు అనిల్ ఎలా అవుతావురా? నీ పేరు అసలు పేరు ఆదియా? నువ్వు ఏడుంటావో తెలుసా? అడవుల్లో ఉంటావు, అడవి జాతిలో తిరిగేవాడు నువ్వు. అడవి జాతిలో నువ్వు చుట్టూరు మొక్కలు కట్టుకునేవాడివి, తలకి ఈకలు పెట్టుకునేవాడివి, ఎగురుతా ఉండేవాడికి అని కొట్టుకుని ఎగురుతా ఉండేవాడివి, చంద్రకాలు తీసుకుని ఒళ్ళుకు బాదుకునేవాడివి.
అది నీ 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 బతుకు అది, నీ బతుకు అది.
అలాంటి వాడిని నిన్ను ఈ మతోన్మాదులు నిన్ను బయటికి తీసుకొచ్చి పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఫేక్ ఫ్రెండ్ అని చెప్పి క్రియేట్ చేసి వాళ్ళ అశుద్ధానికి నువ్వు ఆశపడి, వాళ్ళ మలమూత్రాలకు ఆశపడి, వాళ్ళు ప్రతిరోజు తిని తాగి నువ్వు ఎలాంటి, నువ్వు ఇలా చేసి ఆయన తాగడం చూడలేదని చెప్పావు, నేను టీవీలో చూసిందని చెప్పావు, ఆధారాలు ఉన్నాయి వాటిని నమ్మనని చెప్పావు.
డానియల్ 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 డానియల్, నీ దరిద్రాలు, అయ్యో బతుకు అది, నీ బతుకు అది. వింటున్నావా? నీ బతుకు అది.
నువ్వు పగడాల ప్రవీణ్ ఫ్రెండు కాదు, నువ్వు పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఫ్రెండు కాదు, నువ్వు ఫేక్ గాడివి, యాడో బ్రోకర్ గాడు వచ్చి నువ్వు టీవీ ముందు మాట్లాడుతా ఉంటే అది కూడా క్రెడిబిలిటీ లేని వాడిని తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు.
విను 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 నువ్వు విను. నీ బతుకు అది, నీ బతుకు అది, నీ బతుకు అది, నీ బతుకు అది.
నాకు తెలిసి ఇప్పుడు నీకు ఆర్టీఓ వాడు మొత్తానికి నీకు ఏదో గూటింగ్ ఇచ్చినట్టుండో నాకు ఫోన్ చేసావు. ఆ కరుణాకర్ గాడు బచ్చగాడు మేము పట్టించుకున్నా కానీ ఆ చిన్నజీయర్ మఠంలో నుండి నువ్వు పాస్టర్లను చంపేయటానికి నిన్ను పట్టుకున్నాడు.
నా బొమ్మ వేసుకుంటే కానీ నీ ఛానల్ నడవదు. ఏదో నీ ఛానల్కి నా బొమ్మ వేసుకుంటే, నా బొమ్మ వేసుకుంటే నీ ఛానల్ నడవదు.
నువ్వు పాస్టర్లను చంపే హత్యలో నువ్వు ఉన్న పగడాల ప్రవీణాన్ని హత్య చేయించావు. ఇప్పుడు పాస్టర్లను ట్రాప్ చేసి హత్య చేయించడానికి నువ్వు ఉన్నావు. అరే నీ ముఖానికి 10,000 టన్నులు తీసుకెళ్తా ఉంటారు చూడడానికి.
వింటున్నావా? వింటున్నావా?
నీ బొచ్చుకు ఎప్పుడు చూసినా ఉంటారా?
నా బొమ్మ వేసుకుంటే, నా బొమ్మ వేసుకుంటే నీ ఛానల్ నడవదు.
సరిగ్గా నువ్వు బొచ్చు పట్టుకొని తిరిగే వాళ్ళగా ఉండవు నువ్వు 10 టన్నులు తీసుకెళ్తావు వాళ్ళ షిప్ లో. ఒరే నీకు అసలు తా అంటే తూ తెలీదు నీ ముఖానికి.
నా ఫోటో వేసుకుంటే
నువ్వు ఎవడు ఫ్రెండ్ నువ్వు అసలుకి? ఎరా నువ్వు పంది ఫ్రెండ్ అన్నా కూడా నిన్ను నమ్మరా. పంది అసహించుకుంటుంది నేను చూస్తే. చీచి ఈడు నా ఫ్రెండ్ ఏందండి, నా జాతికి అవమానం చెప్పేది. కుక్క గురించి చెప్పిన చీచి ఈడు నా ఫ్రెండ్ ఏందండి అని కుక్క కూడా అసహించిద్రా.
నీకు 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 బిషప్ డానియల్, నీకు తెలిసింది అదే, నీకు తెలిసింది అదే.
పోనీ ఎలుగు ఫ్రెండ్ అన్నావు అని చీచి ఎలుగు ముఖం వాడు నా ఫ్రెండ్ ఏందండి, నా జాతికి అవమానం చెప్పి ఎలుగు కూడా నిద్ర. నేను ఏ జాతి ఒప్పుకోదురా, మానవ జాతి ఒప్పుకోదు, జంతు జాతి ఒప్పుకోదు, పక్షి జాతి ఒప్పుకోదు, అరే జలచర జాతి ఒప్పుకోదు, ఒరే గాడిద జాతి ఒప్పుకోదు, పంది జాతి ఒప్పుకోదు.
Daniel, bishop Daniel, bishop Daniel, bishop Daniel, నీకు తెలిసింది అదే.
అన్ని జాతులు నిన్ను వెలివేస్తే పుట్టినోడు రా నువ్వు.
ఇప్పుడు వాయిస్ పెట్టుకో, వాయిస్ పెట్టుకో, మళ్ళీ ఇంకో 40,000 వ్యూస్ పెంచుకో.
ఇప్పుడు ఏ జాతుల్లోని జాతి లేని వాడు అని నిన్ను అందరూ అనుకుంటున్నారా యూజ్లెస్ లో.
అదిగో ఇదిగో ఇదిగో bishop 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 ఇప్పుడు ఈ వాయిస్ పెట్టుకో, ఇంకొక 40,000 వ్యూస్ పెంచుకో.
నేను ఏ జాతితో బాలవాలో నాకు అర్థం కావట్లేదురా నీలుగా. అరే ముఖం నీకు అసలు ఆ పెదాలు చూసినావు నువ్వు. అరే యూజ్లెస్ లో అది కాదురా నువ్వు. అదే నువ్వు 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 అసలు నువ్వు మనిషి జన్మ ఎత్తావంటారా.
నీకు నీకు నీకు
అలాంటిది నా నా భార్య నీ తల్లి లాంటిది అయితే అరే నువ్వు నా కుమారుడు అయి ఉండి కూడా తప్పురా.
నీకు
హలో, ఎవరు ఎవరు మాట్లాడుతుంది?
వినండి బ్రదర్, నీకు నాకేమైనా తగాదులు ఉన్నాయా?
ఎవరు? నీది ఏ జాతి నాకు చెప్పు, నాకు ముందు నీ జాతి తెలియాలి.
నీకు నాకేమైనా తగాదులు ఉన్నాయా?
ఇప్పుడు నా భార్య నీ తల్లి అయినప్పుడు తల్లితో నువ్వు ఎలా చేస్తావు? నా కుమారుడా, నీలో 100 డిఎన్ఏలు ఉంటే 100 డిఎన్ఏలు రే 100 డిఎన్ఏలో పంది డిఎన్ఏ నీలో ఉందంట.
అరే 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 పిచ్చి నా కొడుకా, పిచ్చి నా కొడుకా, నీ బిషప్ అని పెట్టి బిషప్ అని పెట్టామంటున్నావు.
నాకు తెలియదురా బాబు. నువ్వు నేను ఎప్పుడు వచ్చి నాది నీకు 90 డిఎన్ఏ తెలియంది.
నా గురించి ఏదేదో రాస్తున్నావు, ఏంటి
ఆ డిఎన్ఏతో నాకు సంబంధం లేదు. 89 డిఎన్ఏ ల్యాండ్ నుంచి వచ్చిన నాకు చెప్పు. నా కుమారుడు అనిపించుకోవడం నాకు చాలా డేంజర్గా ఉందిరా.
అట్లా అది కాదు, దాని గురించి ఏదేదో పిచ్చి.
నాకు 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 చదపుట్టే అనిపించింది. అనండి ఆ మాట కూడా నిన్ను.
డబ్బులు కావాలి.
కానీ నాకు అరే అది కాకుండా గంజా తాగేవాడు కూడా డిఎన్ఏ ఉందంట నీలో, ఎలా వచ్చిందిరా నీకు?
ఒక మాట, నీకు ఎక్కడ ఇస్తాను అక్కడ ఇస్తా. నీకు చీరాల్లోనే విను విను, నిన్ను చీరాల పిఎస్సి పిలిపిస్తున్నా.
నాకు అర్థం కాల. అది మందు తాగేవాడు డిఎన్ఏ ఉందంట, ఆ పంది డిఎన్ఏ ఉందంట నీలో, కుక్క డిఎన్ఏ ఉందంటే అరే ఇన్ని డిఎన్ఏ ఎలా వచ్చినాయి?
వినరా గొట్టంగా గొట్టంగా నువ్వు వినరా?
అదే లారీ డ్రైవర్ డిఎన్ఏ ఉందంటే ఎలా వచ్చిందిరా? నాకు తెలియదురా నా కుమారుడా.
నేను చీరాల పిఎస్సి పిలిపిస్తున్నా.
నాకు తెలిస్తే నేను ఎందుకు వస్తాను రా?
నిన్ను చీరాల పోలీస్ స్టేషన్ రా.
నాది అనవసరంగా 90 డిఎన్ఏ అంటే నేను చాలా డేంజర్, నాకు బాధగా ఉంది.
నువ్వు చీరాల పోలీస్ స్టేషన్ రారా.
నేను క్యాన్సిల్ చేస్తున్నా అబ్బాయి, నువ్వు సన్నాఫ్ తీసేసే నీ ఆధార్ కార్డులో నా పేరు తీసేసే సన్నాఫ్ అని ఇప్పుడు పెట్టుకోబాక.
నువ్వు చీరాల పోలీస్ స్టేషన్ రారా గొట్టే.
నేను.